ముడి నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన సుసంపన్న కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ కాదు ప్రీ తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్ వైర్ని వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ ఉత్తరప్రదేశ్ లోని ప్రయాంగా రాజులో జరుగుతున్న మేళాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది సెక్టర్ ఐదులోని భక్తుల శిబిరంలో సిలిండర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి ప్రమాదంలో ముప్పై టెంట్లు దగ్ధం భక్తుల భక్తులు భయంతో పరుగులు తీశారు ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది